సో ఆ తర్వాత రీసెంట్గా జరిగిన గ్లోబల్ సమ్మిట్ పైన ఏమంటారు?
ఇక అది కాదో పెద్ద కథలేంటి సార్, నాతోటి ఎందుకు అనిపిస్తుంది?
ఓకే ఓకే.
మీకు నచ్చిందా అది? తాత మనవడు ఆడుకోవడం కోసం 200 కోట్లు ఖర్చు పెడితే ఏందన్నట్టు అది.
ఆ తర్వాత గ్లోబల్ సమ్మిట్ ముందు మెస్సీ మ్యాచ్ తర్వాత.
ఇక అది దాని గ్లోబల్ సమ్మిట్ అది ఒక కథ. ఫ్యూచర్ సిటీ గ్లోబల్ సమ్మిట్ కోసం దాదాపు 200 కోట్లు ఖర్చు పెట్టినాడు.
రైట్, అవును.
నువ్వు అదే హిటెక్స్లో పెడితే ఏమవుతుండే? అది మొత్తం టెంట్లు వేసి ఆ ఓపెన్ రియల్ ఎస్టేట్ మనము జనరల్గా పెద్ద పెద్ద ప్లాట్లు అమ్మేటోళ్ళు ఊరికి దూరంగా పెద్ద వందల ఎకరాల వెంచర్లు చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఇట్లనే ఏటలు కోసి టెంట్లు వేసి పెద్ద మ్యూజిక్లు పెట్టి డీజేలు పెట్టి చుట్టాలను పక్కాలను దోస్తులు అందరినీ పిలిచి ఆడ ప్లాట్లు అమ్మినట్టుగా ఆయన చుట్టుపట్ల ఆయన భూములకు రేట్లు పెంచుకోవడం కోసం ఆయన ఫ్యూచర్ సిటీ పేరు మీద డ్రామాలు ఆడిండు. దాంతోపాటు అదాని అంబానీ లాంటి వాళ్ళను ఒప్పియడం కోసం మెప్పియడం కోసం ఆట ఆడిండు. తర్వాత ఇంకో 200 కోట్లు పెట్టి తాత మనవడు ఆట ఆడుకోవడం కోసం ఫుట్బాల్ ఆడిండు. అవన్నీ కూడా జోషే అని మీరంటే మీ విఘ్నతకు నేను వదిలిపెడతా. నేను I don't want to make any comment.
okay.
But తప్పనిసరిగా అది దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, ప్రజాధనం దుర్వినియోగం, ఇది ఒక మోసం. నువ్వు అందాల పోటీలు పెడతానో లేకపోతే మెస్సీతో మనవడితో కలిసి ఆటలు ఆడుకుంటానో,
మ్యాచ్ అంటే అది హైదరాబాద్ బ్రాండింగ్ ఇమేజ్ ఇంకా పెరగడానికి తీసుకొచ్చినాడు.
కరెక్ట్. సేమ్ అనాలజీ కేటీఆర్ గారికి ఎందుకు అప్లై కాదు? ఒక 20 మంది పోరగాళ్ళు, ముక్కుముఖందలోని పోరలు, రేవంత్ రెడ్డి కలిసి ఫుట్బాల్ మ్యాచ్ ఆడితే హైదరాబాద్ బ్రాండ్ పెరుగుతుంది అనుకుంటే I leave it you, me Wisdom వదిలిపెడతా.
ఫార్ములా. okay.
ఆ ఫుట్బాల్ ఆడిన టీంలు చూడరు ఒకసారి ఎవరెవరు ఉన్నారు, నా పేర్లు కూడా తీసుకోదలుచుకోలే.
రైట్.
మెస్సీ వచ్చి కనీసం లాగ్ కూడా ఇప్పలే. రేవంత్ రెడ్డి లాగేసుకుని ఒకటే ఉరుకులాడినాడు.
<laughs>
ఆయన ఏం ఫుట్బాల్ ఆడిండో ఏం ఆడిండో మనందరం చూసినాం.
అంటే రేవంత్ రెడ్డి ట్రాక్ వేసుకుంటే బాగుంటుండే అంటారా?
ఏమన్నా వేసుకోవాల్సి ఉండే ఆయన ఏం వేసుకుంటే నాకేంది, కానీ చెప్తున్నా మీకు నేను, మీరు అవతలోడు కూడా ఆడిండు కదా, ఆయన ఎట్లా ఆడిండు ఈయన ఎట్లా ఆడిండు మీకు తెలుసు.
ఓకే. రైట్. రైట్.
నేను దాని గురించి పెద్ద కామెంట్ చేయదలుచుకోలేదు. క్వశ్చన్ ఏంటి అంటే, నువ్వు ప్రజలకు ఇచ్చినటువంటి ఒక వాగ్దానాల వైఫల్యాల నుండి ప్రజల దృష్టిని మళ్లించడం కోసం అందాల పోటీ అంటావు, లేకపోతే మెస్సీ మ్యాచ్ అంటావు. కేటీఆర్ గారు ప్రపంచంలోనే ఈవీ సెక్టర్ పెరుగుతుంది ఇప్పుడు, ఎలక్ట్రికల్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ బాగా పెరుగుతుంది, ప్రమోట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం, ప్రమోట్ చేస్తుంది ప్రపంచం అంతా.
రైట్.
తెలంగాణ కూడా మనకు IT industry hub, ITS hub, pharma hub, manufacturing మనం చాలా పూర్ ఉన్నాం. There is an opportunity for you to promote electric sector vehicle manufacturing. Already ఇప్పుడు కొన్ని మనకు హైదరాబాద్లో కొన్ని కంపెనీలు వచ్చినాయి. ఇంకా పెద్ద ఎత్తున ప్రమోట్ కావాలంటే ఇప్పుడు టెస్లా లాంటి వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు అంతా కూడా వచ్చి ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టాలంటే వాళ్ళందరినీ మనం ఒకసారి తెలంగాణ చూపెట్టాలా, వాళ్ళకి ఇక్కడ ఒక ఈవీ మోటార్ రేసు ఆయన ప్రమోట్ చేసినారు.
Okay
దానివల్ల లక్షల కోట్ల పెట్టుబడి, లక్షల ఉద్యోగాలు, దాంతోపాటు ఒక కొత్త రంగంలో తెలంగాణకు ఎంట్రీ, ఒక పారిశ్రామిక పురోగతి లభిస్తుందని చెప్పి ఆలోచించారు.
okay
ట్రైపార్టైట్ అగ్రిమెంటు, ప్రభుత్వం నుండే, ప్రభుత్వం ఒక agreement holder, private sponsored agency ఒక అగ్రిమెంట్ హోల్డరు, ఈవెంట్ ఆర్గనైజర్ ఎవరైతే ఆ బండ్లు పట్టుకొచ్చాడో, చంద్రబాబు నాయుడు మోడీ బతిలాడితే కూడా పోయి వాళ్ళు పెట్టలేదు. అటువంటి తెలంగాణకు వచ్చింది అది, ఏ పార్టిసిపేషన్ వచ్చింది.
ఓకే.
వచ్చినోడికి వాడికి ప్రభుత్వం తరపు నుండి బ్యాంకు ద్వారా డబ్బులు ఇస్తే అది ఫ్రాడ్ అయిపోయింది, కేసు పెట్టాలన్నట్టుగా నానా తాపత్రయపడతా ఉన్నారు రేవంత్ రెడ్డి. 200 కోట్ల రూపాయలు పెట్టి 200
మంత్రివర్గ మీటింగ్ లేకుండా, క్యాబినెట్ మీటింగ్ లేకుండా ఆమోదం తెలుపుతారా?
మీకు ఒక మీరు మీకు మళ్ళీ పూర్తిగా మీకు తాతకు దగ్గులు నేర్పినట్టు నేర్పాలి నేను మీకు.
రైట్స్ ఎక్కడ ఉన్నాయి కేటీఆర్కి? Okay,
That event was approved by the cabinet.
వాళ్ళ వర్షన్ చెప్తారు.
ఇది ఎక్స్టెన్షన్ అది. నేను దాని గురించి చర్చ అయిపోయింది, ఏం పీకేది దాని మీద. వాళ్ళు అయ్యి ఉంటే ఈ పాటికే కేటీఆర్ గారిని అరెస్ట్ చేతురు వాళ్ళు. ఒకవేళ నిజంగానే అది తప్పు అయి ఉన్నట్టయితే కేటీఆర్ గారిని అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. ఆ చేయట్లేరు అని అంటేనే దాంట్లో ఏం లేదు, డొల్లా, ఇది నిలబడేది కాదు, కోర్టులు ముఖం బలగొడతాయని చెప్పని దాన్ని పక్కకు పెట్టేసినారు ఒకటి. రెండవది, నువ్వు 20-30 కోట్లకు అంత పెద్ద తప్పు అంటున్నావు, 200 కోట్ల రూపాయలు పెట్టి నువ్వు మనవడితో ఆట ఆడుకోవడానికి ఖర్చు పెడితే కరెక్ట్ అనిపిస్తుందా మీకు? సింగరేణి కాలరీస్ ఎవరిని సొమ్ము అండి అది? సింగరేణి కాలరీస్ను నువ్వు స్పాన్సర్గా పెట్టి క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నావు సింగరేణి కాలరీస్ పెట్టడానికి?
రైట్.
ప్రభుత్వం కూడా 51% షేర్ హోల్డర్ ప్రభుత్వం, అందులో ఎట్లా పెట్టినిచ్చినావు నువ్వు? ఎందుకో ప్రైవేట్ టెండర్లు పిలవలేదు మరి? చాలామంది బహుశా would have come forward to sponsor the event, ఎందుకు పెట్టలేదు?
Okay,
సింగరేణి కాలేజ్ పట్టుకొస్తావు నువ్వు. మ్యాచ్లు ఆడుకోవడానికే నీ ఎన్ని గ్రౌండ్లు చేసుకున్నావు? 5-6 గ్రౌండ్లు చేసుకున్నావు. మెదక్లో 5-6 3 గ్రౌండ్లు, ఆయన ఇంటి దగ్గర ఒక గ్రౌండు, ఆడో గ్రౌండ్, ఈడో గ్రౌండ్, కోట్ల రూపాయలు దానికి ఖర్చు పెట్టినావు. ఆ ఫుట్బాల్ గ్రౌండ్ను ఎల్బీ స్టేడియం, సార్ ఉప్పల్ స్టేడియంను క్రికెట్ స్టేడియంను ఫుట్బాల్ స్టేడియం మార్చేసినావు.
ఓకే.
200 కోట్ల రూపాయలు ఎవరు సొమ్మండి అది? మీరు మీడియాలో అడగరా? మీరు ఎంతసేపు కేటీఆర్ ఈవీ రేసు లేకపోతే అది ఇదే అంటారు, ఇది అడగరా? ఎక్కడ మీడియా అండి తెలంగాణలో? నాకు కూడా అర్థం కావట్లేదు. ఏ ప్రశ్న అడగ. దానికి తోడు ఆ పార్వతిరెడ్డి అట ఎవరో కొత్తగా నేను ఇవాళనే చూసిన పార్వతిరెడ్డి అట, ఆమె ఏమట ఇప్పుడు ఫోటో దింపిస్తే 10 లక్షలు అని చెప్పినదట, పైసలు తీసుకుందట, ఆ పైసలు వాపస్ ఇస్తలేదట అని ఇవాళనే చూసిన, ఏదో డయల్ న్యూస్ ఏఎల్ న్యూస్ ఏదో చూసిన ఇవన్నీ మరి ఇవి అడగాలి కదా మీరు.
రీసెంట్గా రైట్ ఆమెనే తీసుకొచ్చింది. ఓకే, ఫోటోకు 10 లక్షలు.
అది వదిలిపెట్టి మీరు పాపం ఆ కేటీఆర్ చుట్టూ, ఆయన హైదరాబాద్ బ్రాండ్ పెంచినోడు, IT employment, IT exports, IT investments పెంచిన ఆయన చుట్టుపడి ఆయన మీద పడి రేవంత్ ఏడుస్తుంటే దానికి బాధ కొట్టేటట్టుగా మీడియా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. దురదృష్టం.
రైట్. సో ప్రజెంట్ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఏమంటారు? సర్పంచ్ ఎన్నికల రిజల్ట్ చూసి
సర్పంచ్ ఎన్నికలు వాస్తవంగా ఎట్లుంటాయంటే ఇప్పుడు మీరు కూడా మీరు మల్కాజీర్ అనుకుంటా కదా, మీది మీకు ఆ పల్లెటూరు కాదు కాబట్టి మీకు తెలియదు.
మల్కాజ్గిరి. లేదు లేదు, కార్పొరేటర్స్
కానీ జనరల్గా స్థానిక సంస్థల ఎన్నికలు, ముఖ్యంగా ఈ గ్రామ సర్పంచ్ ఎన్నికలు కొంత రూలింగ్ పార్టీకి ఫేవరబుల్ ఉంటాయి, ఏ ప్రభుత్వం అయినా సరే అది. మీరు అందుకే కాంగ్రెస్ కూడా 10 ఏళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీ పెద్దగా లేవలేదు, గెలవలేదు.
పెద్దగా గెలవలేదు.
మీకు అసెంబ్లీ ఎలక్షన్స్ పక్కన పెడితే ఈవెన్ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎక్కడ గెలిచిన దాఖలాలు కనబడవు. సో అది ఉంటుంది. 90%కి ఎక్కువ గెలిచి ఉండాల్సి ఉండే. రేవంత్ రెడ్డి గారు నిజంగానే రైజింగ్ అయితే, తెలంగాణ రైజింగ్ అయితే, రేవంత్ రైజింగ్ అయితే, ప్రభుత్వం నిజంగానే కనుక బాగా పనిచేస్తే, ప్రజలు కనుక విశ్వాసం ప్రకటించి ఉన్నట్టయితే ఆయన 90%కి ఎక్కువ గెలవాలి.
ఓకే ఓకే
ఏకగ్రీవంగా అదిరించి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు పంచి పోలీసును వాడుకొని రెవెన్యూ అధికారులను వాడుకొని ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా వాడుకుంటేనే వాళ్ళు 50% కూడా రాలేదంటే it's actually a defeat for the moral defeat, if not a physical defeat, the moral defeat.
okay.
And on the contrary BRS strong పర్ఫామ్గా చేసింది. పెద్ద కేసీఆర్ పట్టించుకోలే, కేటీఆర్ పట్టించుకోలే, హరీష్ రావు గారు పట్టించుకోలే, ఎవరి నియోజకవర్గాలను వాళ్ళు ఏదో వాళ్ళకి తోచిన విధంగా పట్టించుకుని ఆర్గనైజ్డ్గా పార్టీ సెంట్రలైజ్డ్గా దాన్ని మానిటర్ చేయాలి. అయినప్పటికీ కూడా వెరీ సక్సెస్ఫుల్ పర్ఫార్మెన్స్. అది రెజొనేట్ అవుతూ ఉంది. ఏంటి అంటే బీఆర్ఎస్ స్ట్రైకింగ్ బ్యాక్ అని, రేవంత్ రెడ్డి ఈ సింకింగ్ అనేది స్పష్టంగా, కాంగ్రెస్ పార్టీ సింకింగ్ అనేది స్పష్టంగా కనబడతా ఉంది.
సిద్దిపేట రిజల్ట్ కోసం ఏమంటారు?
సో ఓకే, సిద్దిపేట కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది కదా, అద్భుతమైన పర్ఫార్మెన్స్.
సిద్దిపేటలో అన్నిటికంటే అత్యద్భుత పర్ఫార్మెన్స్
హరీష్ గారు అన్డిస్ప్యూటెడ్ టాల్ లీడర్ ఆయన. ఆయన టోల్ ఫ్రీ నంబర్, ఆయన సిద్దిపేట టోల్ ఫ్రీ నంబరు.
ఓకే,
అటువంటి నాయకుడిని కోల్పోవాలని ఎవరు ఎందుకు అనుకుంటారు? ప్రజలకు ఆపదలో ఉంటే నేనున్నాను అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఫోన్ చేసి వదిలిపెడితే ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ రాత్రికన్నా ఫోన్ చేసి మాట్లాడతాడు, మీతో కాల్ రిటర్న్ చేస్తాడు.
రిటర్న్ చేస్తాడు.
మీరు మెసేజ్ పెడితే మళ్ళీ మెసేజ్ రిప్లై ఇస్తాడు, ఏదో రాత్రిని ఇస్తాడు మళ్ళీ.
ఓకే,
అటువంటి నాయకుడిని ఎందుకు వదులుకుంటారు ప్రజలు? కాబట్టి ఆయన అన్డిస్ప్యూటెడ్గా సిద్దిపేట టోల్ ఫ్రీ నెంబర్ అంటారా, సిద్దిపేట కన్న కొడుక, అక్కడ ఉన్న వాళ్ళకు ఆయనే అన్న, ఆయనే తమ్ముడు, ఆయనే బంధువు, ఆత్మబంధువు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు పెద్ద పీట వేసిండ్రు.
రైట్. మీ పొలిటికల్ జర్నీ చూసుకుంటే కనుక విద్యార్థి నాయకుడి దగ్గర నుంచి ప్రజారాజ్యంలో చేరినారు, ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళినారు, తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళినారు, తర్వాత బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చినారు. కానీ మీరు మాటలు మిమ్మల్ని ఫాలో అవుతుంటే ఏమనిపిస్తుంది అంటే మీరు కేసీఆర్ గారిని చాలా అభిమానిస్తారు అనేది ఒకటి అర్థమవుతుంది.
ఆయన అంటే undoubtedly is a great leader. నేను పిఆర్పీలో ఉన్నప్పుడు కూడా, అంటే అప్పుడే కొత్తగా పాలిటిక్స్లో ఎంటర్ అయినాను కదా, పార్టీ మొత్తం ఆగమైపోయింది టీఆర్ఎస్ అప్పుడు అని అనుకుంటున్నటువంటి ఒక పరిస్థితి.
రైట్, అవును.
పార్టీ ఆఫీస్ను హస్తగతం చేసుకోవాలని చెప్పని పార్టీ ఆఫీస్ మీద దాడులు చేసిన పరిస్థితి చూసినాం. తర్వాత
సూసైడ్లు కూడా అటెంప్ట్ చేసినారని కూడా విన్నా బై ఎలక్షన్స్లో, అంటే ఈటెల రాజేందర్ వాళ్ళు ఓడిపోయినప్పుడు.
ఎవరు నన్ను ఆయనే అది కాదులే కానీ, కాకపోతే పార్టీ బాగా అధోగతి పాలైపోయింది, అతలాకుతలం అయిపోయింది.
అతలాకుతలం అవుతుంది.
అసలు పార్టీ ఉంటుందా ఉండదా అనుకున్నటువంటి ఒక పరిస్థితి. ఆ పరిస్థితిలో ఒక ఫీనిక్స్ బర్డ్ లెక్క పార్టీని ఆయన రీబిల్డ్ చేసుకుంటూ వచ్చినాడు. ఒక్కొక్క మాట ఒక తూటా లెక్క తెలంగాణ ఉద్యమాన్ని రేకెత్తింపజేసినాడు, పార్టీని కాపాడుకున్నాడు. పిల్లల కోడి ఎట్లయితే రెక్కల కింద పిల్లలను పెట్టుకొని తను తాను కాపాడుకుంటూ పిల్లలను కాపాడుతూ అట్లా పార్టీని కాపాడిండు ఆయన. తర్వాత నిరంతరము తెలంగాణ సోయే తప్ప వేరే లేనటువంటి ఒక నాయకుడు. ఆయనతో మీరు ఒక 10 గంటలు కూర్చుంటే 10 గంటల సేపు మీరు ఒక్క నిమిషం కూడా వేరే అంశం మాట్లాడాడు.
ఓకే.
ఆయన రాజకీయమన్నా మాట్లాడతాడు, లేకపోతే తెలంగాణకు సంబంధించినటువంటి ఒక అభివృద్ధి పథకాల గురించో, ప్రజలకు సంబంధించిన అంశాలు, భవిష్యత్ తరాలకు ఏం చేయాలన్న విషయాలే మాట్లాడతాడు. కాబట్టి is undoubtedly a great leader. అటువంటి ఆయన దగ్గర పనిచేయటం అదృష్టం అనుకుంటా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.